చెప్తా ఈ విషయం. మరి అదేవిధంగా ఈ రోజు ఈ జీవో చెప్తున్నారు. ఎంపీగా ఈ రోజు మన కురవ ముద్దు బిడ్డ అయినటువంటి నాగరాజు గారు ఉన్నారు, వారికి తోడుగా నేనున్నాను. అదే విధంగా మనందరికీ ఈరోజు బ్రహ్మాండంగా మనకున్న సమస్యల్ని కానీ ఒక చిత్తశుద్ధితో కుట్ర రాజకీయాలు, కుల రాజకీయాలు చేయకుండా మన యొక్క అభివృద్ధినే కాంక్షించేటువంటి మన పెద్ద ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి సరైన నిర్ణయం తీసుకుంటారు. ఎంపీలుగా ఇప్పుడే పార్థసారథి గారు పార్లమెంట్ లో ఏదైనా ఇబ్బంది ఉందంటే వారు మాట్లాడతారు, నాగరాజు గారు ఎంపీ గారు. శాసనసభ నుంచి అదే రకంగా రాష్ట్ర స్థాయిలో ఈ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి మేమందరం కూడా కలిసి ఖచ్చితంగా వారి దృష్టికి పెట్టి ఏదైతే మదాసి కురువ మదారి కురువ సమస్య ఉందో దానికి ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గం అనేది జరిగితే, అది జరగడం అనేది జరిగితే దమ్ముండేది ఒక చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి తప్ప ఎవరికి లేదని చెప్పి తెలియజేస్తున్నాను. కేవలం నేను మళ్ళా గుర్తు చేస్తున్నా ఇక్కడున్న సుంకన్నకు, ఈ జీవో నీకు గుర్తుంటే రావెల కిషోర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎంట పెట్టుకొని తీసుకొని పోయి నేను మాట్లాడించాను. ఆ రోజు నేను తీసుకుపోయిన రోజున అడుగులు ముందుకేసి ఒక అడుగు మళ్ళా కేంద్రానికి పంపించి ఆ జీవోని తెచ్చిపెడితే మళ్ళీ మీరు అధికారాన్ని మార్చి గత ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఏం చేశారు? ఐదేళ్ళు మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మూడు నామాలు పెట్టి ఐదేళ్లు గడిపారు. మరి ఈ రోజు పరిస్థితిలో మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినందుకు మన కురువ ముద్దు బిడ్డలే ఈ రోజు పార్లమెంటులో ఉన్నారు, అసెంబ్లీలో ఉన్నారు. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మంత్రిగా ఇంకొక కురువ ముద్దు బిడ్డ ఇక్కడికి రాబోతా ఉంది. కాబట్టి ఇటువంటి ఒక బలమైనటువంటి రాజకీయంగా ఉన్నటువంటి మన కుల బాంధవుల నుంచి ఎన్నికలు చేసుకునేటువంటి అవకాశం ఈసారి వచ్చినప్పుడు దీన్ని మనం ఐక్యతగా ఐక్యతగా ఎందుకు నేను ఎన్నిసార్లు ఐక్యత ఐక్యత ఎందుకు అంటున్నా అంటే దొంగలు ఉంటారు, మళ్ళా రెచ్చగొడతారు, మన మధ్యలో చిచ్చు పెడతారు, మన మధ్యలోనే మనకు మనకి ఇబ్బందులు పెడతారు, ఏదో ఒక రకంగా మనల్ని ఇబ్బంది పెట్టి మనకున్నటువంటి ఐక్యతను దెబ్బతీయడానికి కుట్రలు పన్నే దాంట్లో అప్రమత్తంగా ఉండి మనం కలిసిమెలిసి మనం మన పనులు చేసుకోవాలని చెప్పి ఈ.